సవార్గా
దానికైతే నువ్వైతే అవార్డు తెచ్చినావు కదా డప్పుకు, మరి ఇంకేంది కదా, సంతోషమే కదా ఇప్పుడైతే.
ఆ తెచ్చిన అన్న, సంతోషం అన్న.
రైట్, ఒక ఆ సంతోషంలో ఒక మంచి డప్పు వాయిద్యం మాకు వినిపి. సూపర్ సూపర్ సూపర్.
ఇదన్న డప్పు డప్పు దెబ్బ.
అట్లా మీ లెక్క మా గొట్టనీకి వస్తుంది అంటావా?
ఏదైనా అన్న.
ఓకే, ఇది తోలు డప్పు కదా, తోలు డప్పు చూడక చాలా రోజులు అవుతుంది.
అవునన్నా అన్న.
ఎట్లా ఎట్లా మలుస్తారు దీన్ని?
తోలు డప్పు అంటే ఈ డప్పు తయారీకి డప్పు పుట్టుకకు ఒక రెండు మూడు కథలు ఉన్నాయన్న. అంటే డప్పు పుట్టుకకు జాంబవంతుడు ఎవరైతే ఉంటారో ఒక శక్తి పుడుతుంది. శక్తి పుట్టాలంటే ఆ శక్తిని చంపేయాలి, దాని పేరే ఆదిశక్తి. ఆదిశక్తి పుట్టిన తర్వాత ఈ అక్కడ ఉన్నటువంటి జనాలను నాశనం చేస్తూ ఉంటే దాన్ని అంతమొందించడం జాంబవంతుడు గల కూడా రా అయితలేదు.
కాదు.
కాకపోతే ఎట్లా నాన్న చేసి చంపేయాలి అని చెప్పి కప్పను చీరిండు దా జాంబవంతుడు. కప్పను చీరి ఆ కప్ప నుండి తయారు చేసినటువంటిదే డప్పు.
ఓకే
అప్పుడు ఆదిశక్తిని అంతమొందించడానికి డప్పు పుట్టిందన్న.
ఓకే, ఆదిశక్తిని ఎందుకు అంతమొందించాలనుకున్నాడు?
అప్పుడు ఆ ఆదిశక్తి ఒక వికృతమైనటువంటి చేష్టలు చేస్తూ ఉంది. పుట్టిన తర్వాత అక్కడ ఉన్నటువంటి జనాలను చంపడం, ఆ జనాలను ఇబ్బంది పెట్టడం, అనేక రకాలుగా రకరకాలుగా ఇబ్బంది అయితే నేను పుట్టించినటువంటి ఈ సృష్టి ఈ ఏదైతే శక్తిని కూడా ఆయన పుట్టించిండు, కానీ ఈ పుట్టించిన ఆయన చేతిలో కూడా ఏం లేకుండా అయిపోయింది. కాబట్టి దీన్ని చంపేయాలని ఫిక్స్ అయిపోయింది జాంబవంతుడు. అట్లా ఆదిశక్తిని అంతమొందించడానికి పుట్టింది శబ్దం ఈ డప్పు.
ఓకే
కానీ దానికంటే ముందు కూడా ఈ డప్పు పుట్టుకకు చాలా రకరకాల కథలు ఉన్నాయన్న. జాంబవ పురాణంలో ఒక తీరుగా చెప్తారు, చిందు జాంబవ పురాణంలో ఒక తీరుగా చెప్తారు, బైండ్ల ఎల్లమ్మ కథలు ఒక తీరుగా చెప్తారు.
ఓకే,
ఈ మూడు రకాలైనటువంటి కథలు ఈ డప్పు పుట్టుకకు ఉన్నాయన్న. అట్లా చాలా పెద్ద చరిత్ర ఉంది డప్పు పుట్టుట డప్పు పుట్టడానికి.
అంటే డప్పుకు పెద్ద చరిత్రే ఉందంటావు.
ఇంకొకటి ఆది మానవుడు అంటే క్రూరముగాల వేట నుండి ఆనాటి ఆది ప్రాచీన కాలంలో వాటి నుండి రక్షించుకోవడానికి అడవిలో ఒక ఆవో లేకపోతే దున్ననో లేకపోతే ఒకటి చచ్చిపోయింది. చచ్చిపోతే ఆ దారి గుండా పోతున్నటువంటి ఆదివాసి అప్పుడున్నటువంటి ప్రాచీన మానవుడి కాలుకు చిన్న రాయి తలిగి ఆ డప్పు ఎండిపోయినటువంటి శవం ఏదైతే క కబేలం ఉంటుందో దాని మీద పడి ఆ తోలు ఒకటే మిగిలితే ఠమ్ అనే శబ్దం వచ్చింది. ఆ శబ్దం వస్తే ప మళ్ళీ ఒకసారి మళ్ళీ ఈయన కాలుతోటి ఇట్లా అన్నాడు, డమ్ అనే శబ్దం వస్తుంది. అట్లా డమ్ డమ్ అంటూ ఉంటూ క్రూర ముగాలు ఊరిగిపోతున్నాయి, ఇదేదో బాగుండదని అట్లా కూడా దాన్ని తీసుకొని కూడా డప్పు తయారు చేసిండు. అదొక కథ, చరిత్ర కథ.
ఓకే, చరిత్ర.
అట్లా మొత్తం నుండి మనిషి పుట్టినప్పుడు మాత్రం డప్పు పుట్టిందన్న.
కానీ ఇప్పుడు మనిషికి పుట్టకైనా డప్పు కావాలి, సావుకైనా డప్పు మోయించాల్సిందే ఇక.
అవునన్న అవునన్న అన్న పుట్టుకైనా కొట్టాలి, సావైనా కొట్టాలి, అన్నిటికీ డప్పే.
ఆ డప్పు నీ చేతిలో ఉంది కదా, గర్వంగా ఫీల్ అవుతావా ఎప్పుడన్నా బాధ అనిపిస్తుందా?
అవునన్న. లేదన్న, నేను గర్వంగానే ఫీల్ అవుతా. బాధపడినా అంటే ఎప్పుడు అంటే నేను ఈ డప్పును చాలా ఈ తెలుగు రాష్ట్రాలలో అద్భుతంగా వాయిస్తాను. నేను అనడం కాదు, చాలామంది నాకు కితాబు ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత కొంతమంది అసలు వీడు డప్పు ఎందుకు కొడుతున్నాడు, మా ఊర్లో ఈ డప్పు పట్టుకొని పోతుండు, ఈ డప్పు పట్టుకొని పోతాడు ఇక అని అంటే, దీని మీద నేను చదువుతూ ఉన్నా అన్న చెప్పినా కానీ అప్పుడప్పుడు విమర్శ చేస్తే బాధ అనిపిస్తుంది. అరే నేను దీని మీద ఒక పరిశోధన చేస్తున్నా, దీంట్లో ఒక వంద రకాల దరువులు ఉంటాయి, ఈ సంగీతానికి ఒక ఆదినాదం డప్పు, నేను ఇట్లా చేస్తూ ఉంటే నన్ను ఇట్లా అంటుర్రని ఒక బాధ అనిపిస్తుంది ఉండే.
బాధ అయితే ఉండే అప్పుడు అంటే. కానీ నేను చెప్పేది ఏంటంటే చాలామందికి ఇటువంటి బాధ ఉంటుంది. నువ్వు ఎదుగుతున్న క్రమంలో నువ్వు తీసుకున్న నిర్ణయాల వల్ల చాలా విమర్శలు వస్తాయి. ఆ విమర్శలను అధిగమించి నువ్వు నిలబడ్డప్పుడే నువ్వు తీసుకున్న నిర్ణయము విజయడంక, అంటే విజయంతో నువ్వు డప్పు కొట్టినప్పుడే ఇప్పుడు వాళ్ళంతా నీకు ఫాలోవర్లుగా మారుతారు.
మారిర్రు మారిర్రు అన్న, మారిర్రు మారిర్రు.
మారిరా?
ఎవరైతే మనల్ని విమర్శించిర్రో, ఎవరైతే ఇట్లా గట్లా అని మాట్లాడిర్రో, ఈ అవార్డు వచ్చిన తర్వాత వాళ్ళందరూ మన దగ్గరకు వచ్చిర్రు అన్న. వాళ్ళందరూ వచ్చారు, ఫోన్లల్లో మెసేజ్లలో అందరు కూడా శుభాకాంక్షలు చెప్పారు వాళ్ళందరికీ. అంటే నన్ను తిట్టేటోళ్ళు లేకపోతే కూడా నేను ముందుకు పోనన్న.
ఇది వాస్తవం.
Be think positive. అంటే నన్ను ఎవరైతే తిడుతూ ఉంటారో నేను వాళ్ళ ఎస్ అనిపిస్తుంది.
వాళ్ళని మెప్పించడం కోసమైనా పని చేయాలని అనిపిస్తుంది.
వాళ్ళ తిట్లు నాకు ఎదగడానికి మెట్లు, దానికోసం ఎన్నైనా ప్లాట్లు పడవచ్చు.
రైట్. మీరు ఈ ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ అవార్డు ఇక డిక్లేర్ అయిపోయింది Andhe Bhaskar కన్నాక మీరు రేవంత్ రెడ్డి దగ్గర పోయారు కదా.
అవునన్న, అవునన్న.
రేవంత్ రెడ్డి ఏమన్నాడు, ఏం చెప్పిండు, అసలు ఏం ఏం జరిగింది అక్కడ?
అన్న రేవంత్ రెడ్డి గారు ఇది పోవడానికి అప్పుడు ఈటీవీలో యువ అనేది నా స్టోరీ వచ్చిందన్న. తర్వాత ఆంధ్రజ్యోతిలో డాక్టర్ జిలకర శ్రీనివాస్ అన్న రాసిన వ్యాసం, చాలా అద్భుతమైన వ్యాసం రాసిన డప్పుకు డప్పు సూర్యుడు అని ఇట్లా పెట్టి టైటిల్ పెట్టి రాస్తే అది రేవంత్ రెడ్డి గారు చదివి అసలు ఎందుకు మనం ఈ పిల్లగాన్ని మిస్ అయినాం, మనం కలవాలి కదా, మన రాష్ట్రానికి ఒక మంచి అవార్డు వచ్చింది కదా, సంగీత నాటక అకాడమీ అవార్డు, మళ్ళీ యువకులకు యువకులకు పద్మశ్రీ లాంటి అవార్డు, కాబట్టి మనం ఆ పిల్లగాన్ని కలవాలి ఖచ్చితంగా పిలిపిర్రు అని చెప్పారు. చెప్తే వెంటనే హరికృష్ణ సార్ గారికి,
మామిడి హరికృష్ణ
మామిడి హరికృష్ణ సార్, ఆ సార్ భాషా సంస్కృతి శాఖ డైరెక్టర్ మామిడి హరికృష్ణ సార్ గారికి ఫోన్ వస్తే సారు నా నంబర్ను ఇచ్చిండు. అట్లాగే టీవీ ఫైవ్ మా జిల్లా రిపోర్టరు ఒక అన్న ఉంటాడు ఎంవి ప్రసాద్ అన్న, అన్నకు కూడా అడిగితే ఆయన కూడా ఇచ్చారు. ఇచ్చిన తర్వాత తెల్లారే మీరు రావాలంటే తెల్లారి పోయినాం, పోవాలంటే నీకే వచ్చింది అవార్డు, నీకంటే ఇంకోళ్ళకన్నా వచ్చిందా అని అడిగారు. అక్కడ నుండి ఓఎస్డి గారు కావచ్చు, అక్కడ ఉన్న P R Os Ayodhya Reddy sir, O S D Vemula Srinivas sir, ఇట్లా అడిగితే నాకంటే ముందు ఇద్దరికి వచ్చారంటే వాళ్ళని కూడా పట్టుకొని రండి అని అన్నాడు. అంటే అట్లా పట్టుకొని ముగ్గురం పోతే ఒక అన్న అవైలబుల్ లేడు, ఇద్దరం పోయినామన్న. కానీ చాలా బాగా రిసీవ్డ్ చేసుకోండి అన్న, నేను నాకు నచ్చింది బాగా ఆ రిసీవ్డ్, అద్భుతమైన రిసీవ్డ్.
రేవంత్ రేవంత్ రెడ్డి గారు తీసుకుండా.